d7news ప్రేక్షకులకు నమస్కారం. శుక్రవారం జరిగిన బాలకృష్ణ డాక్ మహారాజు సక్సెస్ ఈవెంట్లో సంగీత్ దర్శకుడు ఎస్ఎస్ థామస్ తెలుగు సినిమా గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. విజయం అనేది ఎంత డబ్బు పెట్టినా దొరకదు, అది వచ్చినప్పుడు ఇచ్చే ఎనర్జీ వేరు. మనం లైఫ్లో చాలా ముందుకు పోవడానికి సక్సెస్ చాలా ఉపయోగపడుతుంది. సక్సెస్ లేకపోతే నేను ఫిలిం నగర్కి కూడా వెళ్ళేవాడిని కాదు. అయితే ఒక సక్సెస్ వచ్చిందని చెప్పడానికి కూడా ఇప్పుడు నిర్మాతలకు చెప్పబుద్ధి కావడం లేదు. అలా చెబితే అతడిపై నెగిటివ్గా ట్రోల్ చేయడం, నెగిటివ్గా ట్రెండ్ చేయడం జరుగుతుంది. మీరు చేసే నెగిటివ్ ట్రోల్స్ చేయడం వలన నిర్మాతల జీవితాలు ఎఫెక్ట్ పడుతున్నాయి. నేను ఎందుకు చెబుతున్నాను అంటే ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగు సినిమాను చాలా గర్వంగా చూస్తుంది. Welcome to YSM news. శుక్రవారం జరిగిన బాలకృష్ణ డాకు మహారాజు సక్సెస్ ఈవెంట్లో సంగీత దర్శకుడు ఎస్ఎస్ థామస్ తెలుగు సినిమా గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు. విజయం అనేది ఎంత డబ్బు పెట్టినా దొరకదు, అది వచ్చినప్పుడు ఇచ్చే ఎనర్జీ వేరు. మనం లైఫ్లో చాలా ముందుకు పోవడానికి సక్సెస్ చాలా ఉపయోగపడుతుంది. సక్సెస్ లేకపోతే నేను ఫిలిం నగర్కి కూడా వెళ్ళేవాడిని కాదు. అయితే ఒక సక్సెస్ వచ్చిందని చెప్పడానికి కూడా ఇప్పుడు నిర్మాతలకు చెప్పబుద్ధి కావడం లేదు. అలా చెబితే అతనిపై నెగిటివ్గా ట్రోల్ చేయడం, నెగిటివ్గా ట్రెండ్ చేయడం జరుగుతుంది. మీరు చేసే నెగిటివ్ ట్రోల్స్ చేయడం వలన నిర్మాతలు జీవితాల ఎఫెక్ట్ పడుతున్నాయి. నేను ఎందుకు చెబుతున్నాను అంటే ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగు సినిమాను చాలా గర్వంగా చూస్తుంది.
తెలుగు సినిమా ఇప్పుడు ఒక వెలుగు వెలుగుతుంది. ఇప్పుడు ఏ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళినా తెలుగులో ఒక సినిమా చేయాలి అని అడుగుతున్నారు. మనమే మన సినిమాని చంపేసుకుంటుంటే ఏం బ్రతుకు బతుకుతున్నాం అనేది అర్థం కావట్లేదు. విపరీతమైన ట్రోల్స్ వలన బాధగా ఉంది. ఒక సక్సెస్ ని నిజంగా చెప్పుకోలేకపోతున్నాం. ఇది ఎంత దురదృష్టకరం. మీరు పర్సనల్ గా కొట్టుకోండి, కానీ సినిమాను చంపేయకండి. నేను అదే వేడుకుంటున్నాను అంటూ థ‌మ‌న్ చెప్పుకొచ్చాడు. అయితే ఈ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి ఎక్స్ వేదికగా స్పందిస్తూ, డియర్ థ‌మ‌న్, నిన్న నువ్వు మాట్లాడిన మాటలు హృదయాల్ని తాకేలా ఉన్నాయి. ఎప్పుడూ సరదాగా మాట్లాడుతూ ఉండే నీలో ఇంత ఆవేదన ఉండటం నాకు ఒక్కింత ఆశ్చర్యంగా కూడా అనిపించింది. కానీ మనసు ఎంత కలత చెందితే నువ్వింతగా స్పందించావో అని అనిపించింది. విషయం సినిమా అయినా, క్రికెట్ అయినా, మరో సామాజిక సమస్య అయినా, సోషల్ మీడియా వాడుతున్న ప్రతి ఒక్కరూ తమ మాటల తాలూకు ప్రభావం ఆ వ్యక్తుల మీద ఎలా ఉంటుందని ఆలోచించాలి. ఎవరు అన్నట్టు మాటలు ఫ్రీనే. Words can inspire and words can destroy. Choose what you wish to do. మాటలు స్ఫూర్తినిస్తాయి, మళ్ళీ అవే పదాలు మాటలు నాశనం చేయగలవు. మీరు ఏమి చేయాలనుకుంటున్నారో ఎంచుకోండి. మనం పాజిటివ్గా ఉంటే ఆ ఎనర్జీ మన జీవితాలని కూడా అంతే పాజిటివ్గా ముందుకు నడిపిస్తుంది.
గాడ్ బ్లెస్ you థ‌మన్ అంటూ చిరు రాసుకొచ్చాడు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.